Welcome to D V S K Lectures. In today's lecture, we are going to discuss about top seven private engineering entrance exams that every intermediate student must write. So ప్రతి ఇంటర్మీడియట్ స్టూడెంట్ రాయవలసిన top seven private engineering entrance exams గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So counselling guidance membership C G M twenty twenty four అనేది DVSK Lectures Android app ద్వారా జరుగుతుందండి. సో ఎవరికైనా కానీ కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ ఇంట్రెస్ట్ ఉంటే సో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని you can register into one of the courses. So దీని ద్వారా మీకు జోసా కానివ్వండి, కామెడ్కే కానివ్వండి, EAMCET A category or B category కానివ్వండి, లేకపోతే different private universities BITS Pilani, V I T, లేకపోతే ధీరుభాయ్ అంబానీ కానివ్వండి, లేకపోతే ఎల్ఎన్ఎంఐఐటి, సో శివనాడార్, సో రకరకాల ప్రైవేట్ యూనివర్సిటీస్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. వాటన్నిటికీ కూడా మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ అందరూ జేఈ మెయిన్స్ రాస్తారండి, సో దాంట్లో డౌట్ ఏం లేదు. అందుకని మనం జేఈ మెయిన్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేయట్లేదు. అదేవిధంగా ఎంసెట్ కూడా రాస్తూ ఉంటారు. సో ఎంసెట్, అందుకని ఈ రెండు ఎగ్జామ్స్ గురించి మనము ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయట్లేదండి. అది ఏపీ ఎంసెట్ కానివ్వండి, లేకపోతే తెలంగాణ స్టేట్ ఎంసెట్ కానివ్వండి, ఈ రెండు ఎగ్జామ్స్ రాస్తుంటారు. ఇవి కాకుండా కంపల్సరీగా రాయవలసినటువంటి ఒక సెవెన్ Private Engineering entrances గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. The very first exam that every intermediate student must write is COMEDK. So ఈ కామెడ్కే గురించి చాలామందికి తెలియదండి. సో ఈ కామెడ్కే అనేది కర్ణాటకలోని మంచి మంచి Private Engineering కాలేజీల్లోకి అడ్మిషన్ కోసము రాయవలసినటువంటి ఎగ్జామ్ అండి. సో జనరల్గా ఇప్పుడు ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, మీకు ఎంట్రన్స్ కావాలనంటే ఎంసెట్ ద్వారా చేరతారు. సో అది సెవెంటీ పర్సెంట్ సీట్స్ ఉంటాయండి. కానీ కర్ణాటకలోని ఇంజనీరింగ్ కాలేజ్లో మీకు చేరాలంటే so just forty five percent మాత్రమే ఆ స్టేట్ వాళ్ళకి ఇస్తారండి. మిగతా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఇండియాలోని ఎవరైనా చేరొచ్చండి. సో దాంట్లో ఒకటి కామెడ్కే ద్వారా థర్టీ పర్సెంట్ సీట్స్ ఇస్తారు, మేనేజ్మెంట్ కోటా ద్వారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఇస్తారు. అంటే కర్ణాటక స్టేట్ పిల్లలకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం ఇండియాలోని ఎనీ ఇంటర్మీడియట్ స్టూడెంట్ చేరొచ్చండి. సో అదొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు కామెడ్కే ద్వారా కానీ చేరారనంటే డొనేషన్ లేకుండా చేరొచ్చండి. సో బట్ ఫీజు మాత్రము లక్ష రెండు లక్షల చిల్లర ఉంటుందండి. కాలేజీని బట్టి కోర్సుని బట్టి మారుతుంది. అది ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. సో మన తెలుగు స్టేట్ పిల్లలు చాలా తక్కువ మంది రాస్తుంటారు. అందుకని కంపల్సరీ ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా కామెడ్కేకి అప్లై చేయండి. బ్రహ్మాండమైన కాలేజీలు ఉన్నాయి. దీని మీద నేను ఒక కామెడ్కే అనే ప్లేలిస్టే ఉంది, దాదాపు ఫిఫ్టీ వీడియోస్ దాకా ఉన్నాయి. ఆ వీడియోస్ చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు application fee only eight hundred rupees మాత్రమే, ఎంసెట్ లెవెల్లోనే ఉంటుంది ఎగ్జాము. సో మీకు గన డిఫరెంట్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవి కన్సిడర్ చేసి వీటిలో చేరచ్చా లేదా అనేది మీరు డిసైడ్ చేయొచ్చు. ఆ కౌన్సిలింగ్ కూడా ఎంసెట్ కౌన్సిలింగ్ లాగా ఆన్లైన్ కౌన్సిలింగు, నచ్చిన సీటు వస్తేనే, నచ్చిన బ్రాంచ్ వస్తేనే మీరు తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చండి. సో ఇక మేనేజ్మెంట్ కోటాకు కానీ వచ్చామంటే టాప్ కాలేజెస్లో మేనేజ్మెంట్ కోటా ఫీజు చాలా ఎక్కువ ఉంటుందండి. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నాను. సో ఆర్వీ కాలేజీలో అయితే computer science sixty four lakhs ఉంటుంది మేనేజ్మెంట్ కోటా. మీకు M S Ramaiah institute of technology, ఇది ఒక బ్రాండ్ అండి, మంచి కాలేజీ, మెడికల్ కాలేజ్ కూడా చాలా బ్రాండ్, బెంగళూరులో ఉండే వాళ్ళకి తెలుసు. సో అది కూడా అరౌండ్ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా అవుతుంది, forty five to fifty lakhs. So ఈ మేనేజ్మెంట్ కోటాలో ఇంత ఫీజులు ఉన్నా కూడా మళ్ళీ మీకు ఇంటర్మీడియట్లో మంచి పర్సంటేజ్ వస్తే తప్ప దొరకదండి టాప్ కాలేజెస్లో. సో అందుకని easy way to get admission into top private engineering colleges in Karnataka, Mysore కానివ్వండి లేకపోతే బెంగళూరు కానివ్వండి, అంటే ఇది కామెడ్కే. అందుకని ఈ ఎగ్జామ్ కూడా మీరు రాయండి. సో దీనికి ఆల్రెడీ నేను అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనే వివరాలతోటి, రిజిస్ట్రేషన్ వివరాలు, లాస్ట్ డేట్ ఎప్పుడు, రిజల్ట్స్ ఎప్పుడు, అన్ని వివరాలతోటి వీడియోస్ అయితే చేస్తున్నానండి ట్వంటీ ట్వంటీ ఫోర్కి. సో ఆ వీడియోలు అయితే చూడండి, మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి, ఈవెన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనికైతే మీరు కంపల్సరీ అప్లై చేయండి. ఇదండి మొదటి ఎగ్జామ్. రెండోది, ఇది కొంతమంది రాస్తుంటారు, బట్ ఇది కూడా ప్రతి ఒక్కళ్ళు రాయాలండి. సో బిట్స్ పిలాని త్రీ క్యాంపసెస్ ఉన్నాయండి, పిలానీ క్యాంపస్ కానివ్వండి, గోవా క్యాంపస్ కానివ్వండి, హైదరాబాద్ క్యాంపస్ కానివ్వండి. సో ఈ దుబాయ్ క్యాంపస్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది, దానికి అడ్మిషన్ అనేది బిట్సాట్ ద్వారా ఇవ్వరు. సో దాని గురించి మనం చెప్పట్లేదు. అదేవిధంగా ముంబైలో బిట్సామ్ అని వీళ్ళ యొక్క మేనేజ్మెంట్ స్కూల్ ఉందండి. సో అది ఇంజనీరింగ్ కాదు, సో దాని గురించి కూడా మనం మాట్లాడట్లేదు. సో ఈ బిట్స్ పిలానీ అనేది ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ అనేది ఆల్రెడీ వచ్చిందండి. సో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనేది చాలా తక్కువ మందికి తెలుసు, పదేళ్ల తర్వాత అది చాలా పెద్ద ట్యాగ్ అవబోతుంది. సో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనేది ఒక పది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి మాత్రమే ఇస్తారు, ఒక పది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి మాత్రమే ఇస్తారు. సో ఆల్రెడీ కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి శాంక్షన్ అయిందండి, ఐఐటి బాంబే కానివ్వండి, ఐఐఎస్సి బెంగళూరు అట్ట కొన్నిటికి. సో ప్రైవేట్లో మాత్రం ఓన్లీ త్రీ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్కి మాత్రము శాంక్షన్ అయింది. ఇంకొకటి ఓపీ జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీ అని ఇంకొకటి, అంటే మొత్తం ఫోర్ ఇన్స్టిట్యూషన్స్కి శాంక్షన్ అయింది. సో ఆ మూడిట్లో ఒకటి బిట్స్ పిలాని అండి. సో మిగతా రెండు కూడా ఇప్పుడు దీని ఈ వీడియోలోనే నేను చెప్తాను. సో దాని మీద వీడియో కూడా చేస్తున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదైతే మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేళ్ళకి ట్రిపుల్ IT Hyderabad అండి. వీళ్ళు అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అని ఒక ఎగ్జామ్ పెడతారండి. ఆ మోడ్ ద్వారా కొన్ని సీట్స్ ఇచ్చి తీసుకుంటుంటారు. ఈ దీంట్లో డ్యూయల్ డిగ్రీ అంటే డైరెక్ట్ మీకు at a time B Tech plus M S అనేది ఫైవ్ ఇయర్స్లో ఇస్తారండి. So B Tech plus M S, so ఇది చాలా మంచి ఎగ్జామ్ అండి. సో ఎవరైనా కానీ మీకు ఐఐటీస్ మిస్ అయినా లేదా టాప్ ఎన్ఐటీస్లో కంప్యూటర్ సైన్స్ అట్లా రాకపోయినా మీరు ఈ ఎగ్జామ్ ద్వారా ట్రై చేసి తెచ్చుకోవచ్చండి. బట్ ఇదైతే అంత ఈజీ అయితే కాదు, బట్ ట్రై చేయడంలో తప్పులేదు. ప్రతి స్టూడెంట్ ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేసి అడ్మిషన్ అనేది ఇస్తారు. మీరు కొంతమంది ఇంటర్వ్యూ బాగా పెర్ఫామ్ చేసే వాళ్ళు ఉంటారు, అటువంటప్పుడు లక్ ఫేవర్ చేసి ఇంటర్వ్యూ ద్వారా కూడా సెలెక్ట్ అవ్వచ్చు. సో ఇది third exam which every intermediate student నాకు తెలిసి రాయవలసిందండి. సో చాలామంది ఏమని ఆలోచిస్తారంటే ఈ అప్లికేషన్ ఫీజు ఎక్కువ ఉన్నాయనేది ఎక్కువ అప్లై చేయరండి. కానీ అప్లికేషన్ ఫీజు గురించి ఆలోచించొద్దు. ఒకవేళ మీకు అదృష్టం ఉండి వన్ ఆర్ టూ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ అడ్మిషన్ కానీ దొరికిందంటే మీకు అప్లికేషన్ ఫీ అనేది మీకు వచ్చే శాలరీలో వన్ పర్సెంట్ కూడా ఉండదండి మంత్లీ శాలరీలో. అందుకని మీరు అది ఆలోచించకుండా as many exams as possible apply చేయండి. సో అదృష్టంతో కొంతమందికి వస్తాయి. సో అందుకని that is the third exam which you need to apply. So next one వచ్చేసి Manipal Academy of Higher Education వాళ్ళు కండక్ట్ చేసేటువంటి మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్ అండి. సో ఈ మణిపాల్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. సో ఇది కూడా చాలా మంచి ఇన్స్టిట్యూషను. దీనికి అడ్మిషన్స్ అనేటివి ఓపెన్ అయినాయి. దాని మీద నేను ఒక వీడియో చేస్తున్నాను. సో దీని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏం లేదండి, ప్రైవేట్ యూనివర్సిటీస్ అనే ప్లేలిస్ట్లోకి వెళ్తే ఇవన్నీ కూడా దొరుకుతాయండి. సో ఈ మణిపాల్ మీద లాస్ట్ ఇయర్ నేను ఫైవ్ సిక్స్ వీడియోస్ అయితే చేస్తున్నాను, అవి చూసినా కూడా మీకు కొంత క్లారిటీ వస్తుంది. సో నోటబుల్ ఆలమ్ని ఉన్నారండి దీనికి, సత్య నాదెళ్ల గారు మీకు ఆల్రెడీ తెలుసు, మైక్రోసాఫ్ట్ సిఇఓ. సో ఇక్కడే చదివారు. సో చాలా మంచి ఎడ్యుకేషన్ ఇస్తారండి. సో లాస్ట్ ఇయర్ అయితే మీకు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని మైక్రోసాఫ్టే రిక్రూట్ చేసుకుందండి ఫార్టీ త్రీ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి. సో అందుకని చాలా మంచి ఇన్స్టిట్యూషన్. కాకపోతే ఏంటంటే ఈ మణిపాల్లో కొంచెం పాష్ కల్చర్ ఉంటుంది, ఫీజు ఎక్కువ ఉంటుంది. అదొకటి మీరు కన్సిడర్ చేసుకొని దీంట్లో కూడా చేరొచ్చండి. సో కంపల్సరీ ఎగ్జామ్ అయితే రాయండి. ఎగ్జామ్ రాయడం వల్ల కొంత ప్రాక్టీస్ కూడా వస్తుందండి మిగతా ఎగ్జామ్స్కి. సో మీకు అడ్మిషన్ వచ్చినా రాకపోయినా అది సెకండరీ. సో నాకు తెలిసి కంపల్సరీ రాయవలసినటువంటి fourth exam Manipal entrance test అండి. So next Amrita entrance test అండి. సో అమృత వాళ్ళది అమృతానందమయి అని ఒక స్పిరిచువల్ పర్సన్ పెట్టినటువంటి యూనివర్సిటీ అండి. సో చాలా మంచి యూనివర్సిటీ. సో దీంట్లో రకరకాల కేటగిరీస్ ఉంటాయి ఫీ స్ట్రక్చర్లో కూడా. సో మంచి ర్యాంకర్స్కి తక్కువ ఫీజుకి చేరొచ్చు. సో దీంట్లో మీకు యోగా కానివ్వండి, లేకపోతే డిసిప్లిన్ కానివ్వండి, దీనికి మంచి దీనికి మించిన ఇన్స్టిట్యూట్ నాకు తెలిసి ఉండదు. సో ఎస్పెషల్లీ ఈ కేరళ క్యాంపస్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నాన్ వెజ్ కూడా ఉండదండి దీంట్లో. సో కొంచెము కరికులం టఫ్గా ఉంటుంది. దాన్ని కన్నా మీరు అబోవ్ యావరేజ్ వాళ్ళందరూ కూడా కంపల్సరీ దీంట్లో అడ్మిషన్ వస్తే మాత్రం మిస్ చేసుకోకూడదండి. అటువంటి ఇన్స్టిట్యూషను ఇది. నాకు తెలిసి రాయవలసినటువంటి fifth entrance test Amrita University. దీనికి కూడా అప్లికేషన్స్ ఓపెన్ అయినాయి. నేనైతే వీడియో చేస్తున్నాను, చూడండి. లేకపోతే ప్రైవేట్ యూనివర్సిటీస్ అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. So next V I T triple A అండి, అంటే వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీది. సో దీనికి కూడా అప్లికేషన్స్ ఓపెన్ అయినాయి, మీరైతే అప్లై చేసుకోవచ్చు. So Vellore Institute of Technology అనేది యాక్చువల్గా స్ట్రెంగ్త్ ఎక్కువ అండి. అది కానీ పక్కన పెడితే ప్లేస్మెంట్స్కి పెట్టింది పేరండి విఐటి వాళ్ళు. రకరకాలుగా ప్రయత్నించి ఈవెన్ బిలో యావరేజ్ క్యాండిడేట్స్ కూడా మంచి ప్లేస్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటారు. కాకపోతే మీ పిల్లలు ఎక్కువ స్ట్రెంగ్త్ అయినా తట్టుకోగలరు, ఎక్కువ స్ట్రెంగ్త్ అయినా ఇబ్బంది ఉండదు అని అనుకుంటే మాత్రము మీరు డెఫినెట్గా రాయదగినటువంటి నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటంటే విఐటి వాళ్ళు పెట్టేటువంటి విఐటి ట్రిపుల్ ఈ అండి. సో స్ట్రెంగ్త్ ఒకటి ఎక్కువ ఉంటుంది. దీంట్లో రకరకాల క్యాంపస్లు ఉన్నాయి. సో ఇప్పుడు విఐటి వెల్లూరు అనేది టాప్ క్యాంపస్, విఐటి ఏపీ కానివ్వండి, విఐటి భోపాల్ కానివ్వండి, అట్లాంటివి ప్రిఫర్ చేయనక్కర్లేదు. బట్ మీకుండే మిగతా అవకాశాలను బట్టి అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చండి. సో ఒక కాలేజీ మంచిదా కాదా అనేది ఎట్లా ఉంటుందంటే రిలేటివ్గా మీకున్న డిఫరెంట్ ఆప్షన్స్ని బట్టి డిసైడ్ చేయాలి కానివ్వండి. సో జస్ట్ లైక్ that ఇది మంచిదని చెప్పలేము. ఇది మంచిదా కాదా అనేది మీకు మిగతా ఆప్షన్స్ ఉండేదాన్ని బట్టి వాటికన్నా ఇది బెటర్ అనేది మనము డిస్కస్ చేయొచ్చండి. సో దానికని కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ కానీ తీసుకుంటే క్లియర్గా based on the different options you have, based on the different ranks you have obtained, data maintain చేసి మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఎస్ఎన్యు శాట్ అండి. సో శివనాడార్ యూనివర్సిటీ, ఇది కూడా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అండి. సో ఇది అతి తక్కువ స్ట్రెంగ్త్, అంటే లెస్ దాన్ మీకు ఫైవ్ హండ్రెడ్ లోపల స్ట్రెంగ్త్ ఉండేటువంటి బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇండియాలో ఏదైనా ఉందంటే అది ఎస్ఎన్యు వాళ్ళదేనండి. Shiv Nadar university, H C L technologies software company అధినేత శివనాడార్ గారు పెట్టినటువంటి ఇన్స్టిట్యూషన్ అండి. చాలా young institution, just two thousand లెవెన్లో పెట్టారు. Young institution, institution of eminence పొందింది ఏదైనా ఉందంటే అది శివనాడార్ యూనివర్సిటీ. సో ఇది వీళ్ళు సర్వీస్ కోసం పెట్టిన ఇన్స్టిట్యూషన్ అండి. వీళ్ళ స్కూల్స్ కూడా ఉన్నాయి, ప్రతిదీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. దీని మీద నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. Twenty twenty four admissions open అయినాయి, ఆ వీడియో చూడండి, అప్లై చేయండి. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీకు మొత్తం రీఫండ్ చేస్తారు. సీట్ అయితే రిజర్వ్ చేసుకోండి. సో రిజర్వ్ చేసుకున్న తర్వాత మీకు వేరే మంచి ఐఐటీస్, ఎన్ఐటీస్ అట్లాంటి బిట్ శాట్ అట్టు వస్తే అప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే మొత్తం అమౌంట్ రీఫండ్ చేస్తారండి. సో ఇంకొకటి ఏంటంటే అండి, వీళ్ళు జేఈ మెయిన్స్ ద్వారా కూడా ఇస్తారండి. అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇప్పుడు ఏ ట్రిపుల్ కూడా జేఈ మెయిన్స్ ద్వారా కూడా ఇస్తారు. బట్ ఈ ఎగ్జామ్స్కి మీరు సపరేట్గా అప్లై చేయాల్సినవి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తున్నామండి. సో అదేవిధంగా జేఈ మెయిన్స్ ద్వారా ఇచ్చేటువంటి టాప్ సెవెన్ ప్రైవేట్ యూనివర్సిటీస్ మీద ఇంకో వీడియో చేస్తున్నాను, అది కూడా మీరైతే చూడొచ్చండి. ఇక నా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ ఏవేవి ఉన్నాయి అనేది చాలామంది అడుగుతున్నారండి. కామెంట్స్లో రిప్లై ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. సో కొంతమంది కామెంట్స్కి మీరు రిప్లై ఇవ్వట్లేదు కూడా అని అంటున్నారండి. ఈ channel is being run by only me. So నేను ఒక్కడనే మొత్తం రన్ చేయాలండి. ఆ యాప్ కానివ్వండి, లేకపోతే ఈ ఛానల్ కానివ్వండి, కామెంట్స్ రిప్లై ఇవ్వడం కానివ్వండి, లేకపోతే కంటెంట్ కలెక్షన్ కానివ్వండి, లేకపోతే వీడియో అప్లోడింగ్ కానివ్వండి. అందుకని కామెంట్స్కి రిప్లై ఇవ్వడం అనేది కొంచెం కష్టం అవుతుందండి, అది మీరు అర్థం చేసుకోవాలి. సో అందుకని ఇప్పుడు చెప్తున్నాను, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ మీద ఎవరైతే కామెంట్స్లో అడిగారో దాని మీద నేను ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాకే వీడియో చేస్తున్నానండి. సో ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ అనే ట్యాగ్ ఫ్యూచర్లో ఒక బ్రహ్మాండమైన ట్యాగ్ కాబోతుందండి. ఎందుకంటే ఇండియాలో ఒక ఇరవై ఇన్స్టిట్యూషన్స్కి మాత్రమే ఈ ట్యాగ్ అనేది ఉంటుంది. వాటిల్లో పది గవర్నమెంట్ ఉంటాయి, ఒక పది ప్రైవేట్ ఉంటాయి. సో క్లియర్గా ఈ వీడియో చూస్తే మీకు క్లియర్ క్లారిటీ అనేది వస్తుందండి. So I hope you have understood. మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.